ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఏపీలో వాళ్లందరికీ 2 నెలల పింఛన్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారందరికీ 2 నెలలకు కలిపి పింఛన్లను పంపిణీ చేయనుంది. సెప్టెంబర్ తొలి వారంలో ఏపీలో భారీ వర్షాలు పడ్డాయి. విజయవాడతో పాటుగా పలు జిల్లాలను వానలు, వరదలు ముంచెత్తాయి. సెప్టెంబర్ 1న భారీ వర్షాలు కురవడంతో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పింఛన్ల పంపిణీకి మరొక 2 రోజుల సమయం ఇచ్చింది. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వెసులుబాటు కల్పించారు. అయితే ఇప్పటికే మరికొందరు పింఛన్లు అందుకోలేకపోవడంతో వారంతా ఆందోళనలో ఉన్నారు. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో వరదల రీత్యా ఈ నెల పింఛన్ తీసుకోలేకపోయిన 2658 మంది లబ్ధిదారులకు అక్టోబర్ నెలలో 2 నెలల పింఛన్ అంటే సెప్టెంబర్, అక్టోబర్ నెలల పింఛన్ పంపిణీ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు దీనికి సంబంధించి సచివాలయాల వారీగా పింఛన్ల కౌంట్ ఎవరెవరికి ఇస్తున్నారో వివరాలను ప్రస్తావించారు. ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడలోనే ఎక్కువ పెండింగ్ పింఛన్లు ఉన్నాయి. సెప్టెంబర్ నెలలో పింఛన్ తీసుకోలేని వారు ఇప్పటి వరకు క్లారిటీ లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు 2 నెలలకు కలిపి ఇస్తామని చెప్పడంతో ఆనందం వ్యక్తం చేశారు. మరొక వైపు అక్టోబర్ 1న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పర్యటనకు వెళ్లనున్నారు. ఆ రోజు పత్తికొండ మండలం పుచ్చకాయల మాడలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి హాజరవుతారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అక్టోబర్ 1వ తేదీ మంగళవారం ఉదయం 11 గంటలకు ఉండవల్లిలోని స్వగృహం నుంచి సీఎం చంద్రబాబు విజయవాడ విమానాశ్రయానికి వెళతారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి మధ్యాహ్నం 12:30 గంటలకు కర్నూలు విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి 1:05 పుచ్చకాయల మడలో దగ్గరలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ కు చేరుకుంటారు. పుచ్చకాయల మండలో ప్రజా ప్రతినిధులు, అధికారులు స్వాగతం పలుకుతారు. 1:45 పుచ్చకాయల మండకు వెళ్లి 2:25 వరకు కూడా అక్కడ కాశీశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి అనంతరం ఎన్టీఆర్ భరోసా పింఛన్ల లబ్ధిదారులకు పింఛన్లు అందజేస్తారు. ఆ తరువాత 2:25 నుంచి 3:25 వరకు గ్రామ ప్రజలతో మాట్లాడతారు. సాయంత్రం 3:30 గంటల నుంచి అక్కడి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి 4 గంటలకు కర్నూలు ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి బయలుదేరి 4:15 విజయవాడ చేరుకుంటారు. అంతేకాదు, పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఒకవేళ నెలలో మొదటి తేదీ ఆదివారం సెలవు దినం అయితే పింఛన్ పంపిణీని ఒకరోజు ముందుగానే పంపిణీ చేయనున్నారు.